గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే hi.
Hello guys, welcome back to our channel Vaishu five two nine three. Thumbnail చూసే మీకైతే అర్థమయ్యే ఉంటుంది ఏంటనేది. మేము జస్ట్ మీటప్ పార్టీ అయితే పెట్టుకున్నాం, ఓన్లీ ఫ్రెండ్స్. అండ్ అసలు మేము గెట్ టుగెదర్ పార్టీ అనేది ఎందుకు పెట్టుకోవాలంటే ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ముందుగానే చెప్తే థ్రిల్ ఉండదు కదా. మా ఫ్రెండ్స్ అయితే మార్నింగ్ ఫోర్ నుండి టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే పాపం చాలా కష్టపడ్డారు. ఫుడ్ అంటే ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగా చేసారు. మేము మొత్తం ఒక hundred one twenty members ఉంటాం.
ఒక forty fifty members వరకు అయితే వచ్చారు.
అందులో మాత్రం ఒక సో కొందరికి చిన్న పిల్లలు ఉన్నారు, కొందరు వేరే స్టేట్లు ఉన్నారు, అట్లా అందుకోసమే రాలేదు.
మిగతా వాళ్ళకి అయితే అందరికీ వీలు కాలేదు.
మెయిన్గా ఈ పార్టీ అనేది ఎందుకు మేము పెట్టుకున్నామంటే యాక్చువల్గా మా టెన్త్ అయిపోయి ఒక ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. కానీ మాకు ఎప్పుడు ఎవరికి ఏమవుతుంది అసలు ఫంక్షన్స్ అవుతున్నా కూడా ఎవరైనా పెళ్ళిళ్ళైనా కూడా మాకు ఏం తెలియట్లే. ఒక గ్రూప్ అనేది గ్యాదర్ చేసుకొని ఫస్ట్ సార్లతో కాకుండా మేము ఫస్ట్ మేము ఏంటి ఒకరి గురించి ఒకరం తెలుసుకోవాలని ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ ఫస్ట్ నుండి ఎవరు వచ్చిర్రు ఏం కదా అని ప్రతి ఒక్కరినైతే వీడియో చేసిన. ఇది పార్ట్ వన్ కాదు, పార్ట్ టూ కూడా ఉంటుంది. ఎందుకంటే అంతమందిని ఒకటే వీడియోలో చేయాలంటే ఒకటేసారి చేయాలంటే చేయలేం కదా. మళ్ళీ వీడియోలు ఎంతైతే మీరు కూడా చూడలేరు. చూడండి మా ఫ్రెండ్స్ అయితే ఒకరికొకరు వస్తూనే ఉన్నారు. మేమైతే చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చినా కూడా నేనైతే ప్రతి ఒక్కరిని గుర్తుపట్టి, నన్ను కూడా ప్రతి ఒక్కరు గుర్తుపట్టారు. అందులో చాలామంది చాలామందిని గుర్తుపట్టలేదు. సో అట్లా దానికోసం అయితే ఈ వీడియోస్ తీసి పెట్టుకున్నాను నేను. వీళ్ళు మా చిన్న ఇదైతే నా ఫిఫ్త్ క్లాస్ నుంచి ఫ్రెండ్, చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ అయితే ఎప్పుడైనా కలుస్తూనే ఉంటాం. కానీ ఇంతమందిని అయితే మేము చూడ ఫస్ట్ టైం చూడగానే కళ్ళు అసలు ఆ రోజు మొత్తం తినాలని కూడా అనిపించలేదు. అంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా అనిపించింది మాకు. ప్రతి ఒక్కరు ఇన్నోసెంట్, ఒక్కొక్కరు ఇన్నోసెంట్గా ఉంటుండే. కానీ ఆ రోజు ప్రతి ఒక్కరు బయటపడ్డారు, ఏంటి ఏంది అనేది. కాకపోతే ఎక్కువసేపు ఉండలేకపోయినామని అనిపించింది మాకు. కానీ ఏ మాకైతే సాటిస్ఫాక్షన్ అయింది సాటిస్ఫాక్షన్ అయింది. కానీ మాకు ఇంకా కొంచెం టైం ఉంటే అయిపోవు, అరే తొందర చీకటి అవుతుంది ఏందిరా ఇప్పుడే ఇంకా చాలా మందితో మాట్లాడాలి అట్లా అని అనుకున్నాం మేము. కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకున్నాం, ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడినాం. ఫుడ్ కానీ అన్నీ కానీ మంచిగా మాట్లాడినాం. మా స్కూల్లో బయట ప్లేస్ నుంచి వచ్చి వచ్చి చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. తినే మెయిన్ హైదరాబాద్ నుండి వచ్చి మా స్కూల్లో చదువుకున్నాడు. అట్లా మాకు చాలా మెమోరీస్ ఉండే మా స్కూల్ నుండి. మేము ఇది పెట్టుకున్నది ఎందుకంటే చెప్పినాం కదా, ఇట్లా ఎవరికన్నా ఏమైనా అయినప్పుడు మాకు ఏం తెలియట్లేదు, మేమందరం గ్యాదర్ అయ్యి సపోజ్ చెప్తున్న ఒకరికి ప్రాబ్లం వస్తుంది, ఇంతమంది మున్న మనం ఏం చేయలేకపోతున్నాం, మనకి ఏం తెలియట్లేదు అనే దానికోసమే ఈ పార్టీ అయితే పెట్టుకున్నాం. ఏదైనా అయినా ఏదైనా చేసినా కూడా అందరం కలిసి చేసుకోవాలి, ప్రతి ఒక్కరు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవాలనే దానికోసం మాత్రమే ఈ గ్రూప్ పెట్టినాం. చూద్దాం ఈ గ్రూప్ ఎంతవరకు సాగిపోతుంది. గెట్ టుగెదర్ అనేది ఇంకా చాలామంది బాయ్స్కి, ఒక ట్వంటీ మెంబర్స్కి బాయ్స్కి పెళ్ళి కాలేదనుకుంటా, వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యి గర్ల్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయ్యి అందరు సెటిల్ అయినాక చేసి మళ్ళీ గెట్ టుగెదర్ సార్లతో కలిసి చేసుకుందాం. ఇప్పుడు ఎక్కడ ఎవరం సెటిల్ కాంది సార్ల దగ్గరికి పోయి మీరు ఏం చేస్తారు అంటే ఏం చెప్పలేం కదా. సో దానికోసం సో ఇప్పుడే మా స్కూల్కి వెళ్ళి మేము ఇంత పెద్దగా అయినా మేము ఇది ఓడిసినాం ఇది చేసినాం అని ఏం చెప్పలేము కాబట్టి ఇప్పుడు జస్ట్ మా ఫ్రెండ్స్ పార్టీ పెట్టుకున్నాం. ఎందుకంటే ఒక్కరినొకరు గుర్తుపట్టలేకపోతున్నారు. ఇప్పుడు నేనంటే చాలా మందిని గుర్తుపట్టినా కానీ forty members twenty members twenty ones twenty మెంబర్స్ని గుర్తుపట్టలేదు. దానికోసమే ఈ చిన్న పార్టీ. ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళకు ఉన్నారు, అందరం కలిసి పోవాలి, ఐకమత్యంగా ఉండాలనేది మెయిన్గా ఈ పార్టీ యొక్క ఉద్దేశం అయితే ఈ పార్టీ యొక్క ఉద్దేశం అయితే ఉండే. కొందరు చాలామంది ఒక్కొక్కరు వచ్చేసరికి టూ త్రీ అవి కూడా అయింది. హైదరాబాద్ నుండి చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చేసరికి పాపం వాళ్ళు కూడా ఫ్యామిలీలో ఒప్పించి వచ్చేసరికి లేట్ అయింది. కానీ ప్రతి ఒక్కరు చెప్పగానే వచ్చారు, చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. కొంతమంది వాళ్ళకి వీలు కాలేదు, వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. కానీ ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి ఒక్కరు మంచిగా మాట్లాడారు, బాగున్నావా అది ఇదని. ఇలాంటివి ఇట్లా ఒక్కసారి జరిగితే ఇంకొకసారి కలవచ్చు కదా, ఏం సంగతి ఏంటి అనేది ప్రతి ఒక్కరి గురించి తెలవాలి. చిన్న చిన్న స్పీచ్లు ఇచ్చుకున్నాం, ఒక్కరిద్దరు ఇచ్చారు స్పీచ్, అందరు ఇవ్వాలంటే కూడా ఒకటేసారి మాట్లాడలేము కదా. ఇంకా కొంచెం మాకు టైం ఉంటే అయిపోవు, ఎలా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ని ఫార్టీ అవర్స్ చేస్తే అయిపోవు అని మాత్రం మాకు అనిపించింది. ఎందుకంటే నలభై మంది నలభై మందికి ఉన్న బాధలు పంచుకోలేకపోయినా, మరి నలభై యాభై మంది నలభై యాభై మంది బాధలు పంచుకోలేకపోయినా, మరి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ కాస్త ఫార్టీ ఫార్టీ అవర్స్ ఉంటే అయిపోవు అని మాకైతే అనిపించింది. ఎండ్ ఆఫ్ the day మేమందరం అయితే కలిసినాం. పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఇలాంటి పార్టీస్ చేసుకున్నారా? చేసుకుంటే మనం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ రా. Hi friend.